పేట్బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి మల్లారెడ్డి వర్సెస్ పదిహేను మంది మధ్య భూ వివాదం తారస్థాయికి చేరింది. కోర్టు వివాదంలో ఉన్న తమ స్థలాన్ని కొందరు ఆక్రమించుకుంటున్నారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి కలిసి స్థలంలో వేసిన బారికేడ్లను తొలగించారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులతో పాటు మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డిలు వాగ్వాదానికి దిగారు. సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ ఎనభై రెండులో ఉన్న రెండున్నర ఎకరాల భూమి తనదేనంటూ మల్లారెడ్డి వాదించారు. అందులో ఒకటి పాయింట్ పదకొండు ఎకరాల భూమి తమదంటూ మరో పదిహేను మంది వాదనకు దిగారు. ఒక్కొక్కరం నాలుగు వందల గజాల చొప్పున ఒకటి పాయింట్ పదకొండు ఎకరాల భూమిని కొన్నామన్నారు. కోర్టు కూడా తమకు అనుకూలంగా తీర్పిచ్చిందని ఆ పదిహేను మంది తెలిపారు. కోర్టు ఆర్డర్ ఉన్నందున ఘటనా స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దని ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్పారు. మాజీ మంత్రి మల్లారెడ్డి అనుచరులు తమను భయపెడుతున్నారని సదరు పదిహేను మంది వ్యక్తులు చెప్తున్నారు. దీంతో అక్కడ వాతావరణం ఆందోళనకరంగా మారింది.
వెళ్ళిపోవాలన్నా వాళ్ళకి
ఏం లేదు సార్.
Yes sir.
అప్పచెప్తావా? అప్పచెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం పో, మేము వెళ్ళిపోతాం దారాజు
నేను ఏమంటే జడ్జినా?
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం.
వాళ్ళకి అప్పచెప్పు.
ఎస్ సార్, దాని మీద మీద మేము ఎంక్వైరీ చేస్తాం కదా.
మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే మేము ఈడికి వచ్చినాం.
ఏ రెస్పాండ్, ఏం రెస్పాండ్ అవుతుంది
మా జాగాలకు మేము వచ్చినామయ్యా,
ఏమన్నారు? మా వాళ్ళు అందరూ ఎక్కడో పోయినరు, బయట వేరే డ్యూటీస్ ఉన్నారు అని చెప్పి చెప్పిండ్రు.
వేరే డ్యూటీస్ మాకు ఇవాళ సాటర్డే పరేడ్ ఉంటుంది, పరేడ్ చేసుకున్నాము, వచ్చేస్తున్నాం.
తప్పు లేదు, పోవచ్చు, పరేడ్ ఉంది, పోవచ్చు, మేము అంటలేము.
మరి మా ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి మీరు రాకపోతే మా ప్రాపర్టీ మీదకైతే మేము రావాలి కదా.
వచ్చినాక కూడా మమ్మల్నే బయటికి పంపిస్తున్నారు.
మీ ప్రాపర్టీ మీది అని చెప్పేసి మీరు అంటారు, వాళ్ళదని వాళ్ళు చెప్తున్నారు.
అయ్యో రామో రామో, ఇగో ఇగో ఆయన అయ్యా
అక్కడికి వచ్చిన తర్వాత ఏదంటే డిసైడ్ చేస్తాం సార్.
మీకు ఏ ఏమి ఇవ్వాలి సార్? ట్యాక్సెస్ ఇవ్వాలన్నా, డాక్యుమెంట్స్ ఇవ్వాలన్నా,
ట్యాక్సెస్ కాదు సార్,
కరెంట్ మీటర్ ఇవ్వాలనా,
కరెంట్ మీటర్
డాక్యుమెంట్ ఇవ్వండి,
ట్యాక్సీలు ఇవ్వాలనా, ల్యాండ్
ఇవ్వాలన్నా,
డాక్యుమెంట్ ఇవ్వండి సార్,
డాక్యుమెంట్ ఇవ్వాలనా, లింక్ డాక్యుమెంట్
కరెంట్ మీటర్.
డాక్యుమెంట్ ఇవ్వండి సార్, ఏది ఉంటే అది ఇవ్వండి,
ఇవ్వాలనా, ఏం కావాలి?
ఇప్పుడు మా లాయర్లు అందరూ పోయినరు సార్, అవన్నీ
ఇవ్వండి.
మీరు పోలీస్ స్టేషన్కే పోయి
సబ్మిట్ చేయాలి.
రండి సార్,
మీరు వెళ్ళండి, మీరు మీరు పోయి ఎంక్వైరీ చేయాలి, మేము కాదు కదా.
మీరు ఓన్లీ ఆడ మీరు టేబుల్ మీద ఉంటారు,
మీరు కూడా రావాలి సార్,
మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్,
మేము వస్తారు బా,
మీరు రావాలా వాళ్ళు రావాలి, అందరూ రావాలి.
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
వెళ్ళండి.
నేను వస్తున్నాను.